అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో, రామచంద్రపురం నియోజకవర్గం, నా పేరు కోట శ్రీనివాసరావు. మరి ఇక్కడ టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు ఆర్డి ఖాన్ గారు, అలాగే జిల్లా జనరల్ సెక్రటరీ అయినటువంటి మెహతాబ్ కురేష్ గారు కూడా ఉన్నారు. మరి ఈ దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు మనందరం చూస్తున్నాం. మరి ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి ఎలక్షన్ కమిషన్, స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఎలక్షన్ కమిషనే ఒక పార్టీకి కానీ ఒక నాయకుడికి కానీ కొమ్ము కాస్తే రాజ్యాంగ విలువలను తుంగలో తొక్కి మరి ఇవాళ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ ఎన్నికల ప్రక్రియలో, మన సాధారణ ఎన్నికల ప్రక్రియలో ఈసీ చేసినటువంటి అక్రమాలను కానీ, మరి అధికార పార్టీ చేసినటువంటి అక్రమాలను కానీ, ఈసీ చేసినటువంటి తప్పులను కానీ లేవనెత్తుతూ పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు చేసినటువంటి ఆధారాలతో సహా చూపించినటువంటి ప్రశ్నలకి
ఈసీ బాధ్యత వహించి దాని మీద మాకు ఈ దేశ ప్రజలందరికీ కూడా ఉన్నటువంటి అనుమానాలని క్లియర్ కట్ చేయవలసినటువంటి బాధ్యత ఈసీ మీద ఉంది. అటువంటి ఎలక్షన్ కమిషన్ మరి ఈ రోజుని పార్లమెంట్ సభ్యుల్ని రమ్మని, రాహుల్ గాంధీ గారిని రమ్మని తీరా అక్కడ అరెస్టు చేసి రాహుల్ గాంధీ గారిని ఇబ్బంది పెడుతున్నారు అంటే మీరు ఈ ప్రజాస్వామ్యాన్ని ఈ దేశంలో ఏ స్థాయికి తెచ్చారన్నదే మనం అర్థం చేసుకోవాలి. మనం ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చాక ప్రజాస్వామ్యంలో ఉన్నామా, రాచరికంలో ఉన్నామా? అన్ని వ్యవస్థల్ని కూడా మీకు అనుకూలంగా తిప్పుకోవడమే. స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి అన్ని వ్యవస్థల మీద కూడా మీ కంట్రోల్ చేసుకోవడమే. ఏ వ్యవస్థ కూడా స్వయం ప్రతిపత్తి లేదు. మీ కంట్రోల్లో నడాలి, మీరు చెప్పినట్టే వినాలి. ఆఖరికి న్యాయ వ్యవస్థ కూడా సిగ్గుచేటు. ప్రపంచంలో న్యాయ వ్యవస్థ కూడా రోడ్డెక్కి ఇక్కడ ఉన్నటువంటి ఈ దేశంలో న్యాయం కూడా సరైనటువంటి పరిస్థితి లేదు అని చెప్పేసి చెప్పిన సందర్భం ఉన్నదంటే ఇంతకంట సిగ్గుచేటైనటువంటి ప్రభుత్వం మరొకటి ఉందా? మరి మనకు స్వతంత్రం వచ్చాక ఈ రోజు వరకు కూడా అనేక కాంగ్రెస్ పార్టీ అనేక సంవత్సరాలు అధికారంలో ఉండి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి అనేక వ్యవస్థలను బలపరిచి మరి ఈ దేశంలో సెక్యులరిజం అంటే కాంగ్రెస్ పార్టీతోటే వస్తుందని చెప్పేసి, ప్రజాస్వామ్యం అంటే కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యం అని చెప్పేసి మరి ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇంతకాలం పరిపాలన చేసిందే. ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి మతతత్వం, కులతత్వం అత్యంత దుర్భరమైనటువంటి పరిస్థితి. ఏ వ్యవస్థ కూడా తమ పని తాను చేసేటటువంటి పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఆఖరికి వాళ్ళ స్వార్థంతో రాజ్యాంగాన్ని కూడా మార్చేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చి ఎలక్షన్ కమిషన్ కూడా వాళ్ళ గుప్పట్లో పెట్టుకుని చేసినటువంటి తప్పులు ఏదైతే ఉన్నాయో ఇది ఈ దేశంలో జరగరానటువంటి తప్పు. ఇది ఎప్పటికెప్పుడు జరగని తప్పు, ఇక మీదట జరగరాని తప్పు. ఇది ఖచ్చితంగా ఈసీ ఎలక్షన్ కమిషన్ నిజ నిర్ధారణ చేసి దానికి రాహుల్ గాంధీ గారు చేసినటువంటి, రాహుల్ గాంధీ గారు చూపించినటువంటి ఆధారాలని ఈ ప్రజలకి, వందల కోట్ల మంది ప్రజలకి వీళ్ళ నిజ నిర్ధారణ చేసి ఇవ్వాల్సిన సందర్భం మరి ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. అలాగే బీసీ నాయకుడు అని చెప్పుకుంటూ ఈ బీజేపీ మోడీ గారు మరి బీసీల యొక్క గొంతు నొక్కుతూ బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్ లేకుండా అణగారిన వర్గాలన్నింటినీ కూడా తుంగలో తొక్కుతూ మరి ఏదైతే జనగణన కులగణన తప్పనిసరిగా ఈ దేశంలో జరగాలి, ఈ దేశంలో కులగణన జరిగినప్పుడే జనగణన జరిగినప్పుడే ఏ కులానికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలన్నది ఈ దేశంలో పర్టికులర్ క్లియర్గా ఈ దేశ ప్రజలకు అర్థమయ్యేలాగా చేయాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారు నిరంతర పోరాటం చేస్తున్నారు. అటువంటి రాహుల్ గాంధీ గారు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ కులగణన జనగణన విజయవంతంగా పూర్తి చేస్తున్నటువంటి సందర్భం మనం అందరం చూస్తూ ఉన్నాం. మరి భారతదేశంలో బడుగు బలహీన వర్గాలైనటువంటి నిమ్న కులాలైనటువంటి అనేక జాతులు అనేక కులాలు ఇవాటికి కూడా వెనకబడి చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. ఆ కులాలన్నింటినీ గుర్తించాలనేటువంటి ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు నిరంతర పోరాటం చేస్తూ ఉంటే ఈ అధికార ప్రభుత్వానికి ఏమాత్రం కూడా అవగాహన లేకుండా కోట్ల రూపాయలు అదాని అంబానీ లాంటి కోటేశ్వర్లకి దారదత్తం చేస్తూ పేద ప్రజలకి కనీస వైద్యం లేనటువంటి పరిస్థితిలో, కనీస న్యాయం చేయలేనటువంటి పరిస్థితిలో ఈ దేశాన్ని అత్యంత దుర్భరమైనటువంటి స్థితికి నెట్టేసినటువంటి ప్రభుత్వం ఏదంటే బీజేపీ ప్రభుత్వం. నరేంద్ర మోడీ గారు మరి ఇప్పటికైనా మా రాహుల్ గాంధీ గారు బయట పెట్టినటువంటి ఏదైతే రాహుల్ గాంధీ గారు బయటపెట్టినటువంటి ఆధారాలు ఉన్నాయో ఆ ఆధారాలకి ఎలక్షన్ కమిషన్ పూర్తిగా ఆ ఆధారాలని మీరు ప్రజల ముందు పెట్టాలి. అలాగే ఎలక్షన్ కమిషన్ యొక్క అత్యంత విలువైనటువంటి పరిస్థితి ఏంటంటే మీరు ఎలక్ట్రానిక్ మీడియాలో సమాచారాన్ని ప్రజలకి అందేటటువంటి పరిస్థితి మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? రాహుల్ గాంధీ గారు ఆధారాలు పెట్టిన వెంటనే మీరు ఎందుకు ఆ యొక్క వెబ్సైట్ నుంచి వెబ్సైట్ అన్ని ఆపడం జరిగింది? మీరు చేసిన తప్పు చాలా క్లియర్గా అర్థమవుతుంది ప్రజలకి. మీరు వెంటనే విని వెంటనే రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే ఈ ఆధారాలు బయట పెట్టారో మీరు వెంటనే మీ వెబ్సైట్ నుంచి ఇవన్నీ కూడా ఆపేసి మీరు చేసినటువంటి తప్పు చాలా కోట్లాది ప్రజలు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పటికైనా సరే రాహుల్ గాంధీ గారు చేసినటువంటి ఆరోపణల్ని మీరు ఆధారాలతో సహా ప్రజల ముందు ఉంచాలి. అలాగే రాహుల్ గాంధీ గారిని బేషరతుగా వెంటనే మీరు చేసినటువంటి అరెస్ట్ని మేము ఖండిస్తున్నాం. మరి దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పెద్దలతో అలాగే మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి షర్మిలమ్మ గారితో అలాగే జిల్లా పెద్దలతో కలిసి రాజ్యాంగాన్ని కాపాడుకునేటటువంటి పరిస్థితికి ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ నిరంతరం కృషి చేస్తుంది. దాంట్లో రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా, కాంగ్రెస్ పార్టీ కేడర్ అంతా కూడా రాజ్యాంగాన్ని పరిరక్షించుకునేటటువంటి భాగంలో గ్రామ గ్రామంలో రాహుల్ గాంధీ గారు చేసినటువంటి ఏదైతే ఈ ఆధారాలు ఉన్నాయో ఆధారాలతో సహా గ్రామాల్లో మేము ఒక కార్యక్రమంగా తీసుకుని ప్రతి గ్రామంలో కూడా ప్రజల ముందు ఉంచేటటువంటి కార్యక్రమాన్ని మేము రేపటి నుంచి మేము ఒక కార్యక్రమాన్ని రూపొందించుకుని వెళ్తున్నామని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఆ కార్యక్రమానికి మీడియా మిత్రులందరూ కూడా సహకరించాలని చెప్పేసి ఈ ప్రజల ముందు ఈ న్యాయం అనేటువంటి ఈసీ చేసినటువంటి తప్పులు కానీ బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి తప్పులు కానీ ప్రజల ముందు ఉంచే భాగంలో కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.